ఇక నిన్నటి పేదల దేవుడు అనే వీడియోని ఈరోజు కొనసాగిద్దాం. భగవంతుడు రాడు. ఇతనికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు భగవంతుడికి కథంతా చెప్తాడు. ఇలా బ్రాహ్మణుడు ఊరెళ్ళాడు, అందుకే నేను పెట్టాల్సి వచ్చింది, నువ్వు తినకపోతే ఆయన వచ్చి నన్ను కోపడతాడు, వచ్చి భోంచేసి పో అని చెప్తాడు. మళ్ళీ ఓ 4-5 సార్లు అలాగే పిలుస్తాడు. భగవంతుడు రాడు. బతిమాలతాడు. నల్లనయ్య, నేను పేదోడ్నే అయినా నా భార్య పొద్దున్నే లేచి స్నానం చేసి చాలా ప్రేమగా ఉండింది అయ్యా నీకోసం. మా అయ్య కదా, ఒక్క ముద్ద తిను, నువ్వు తింటే నేను ఈ బువ్వ మా ఇంటికి తీసుకుపోయి నా భార్యకి నా పిల్లలకి అందరికీ పెట్టాలి, లేకపోతే వాళ్ళు పస్తులు ఉంటారు అని బతిమాలతాడు. అయినా సరే భగవంతుడు రాడు. అలా అక్కడే కూర్చొని 2 రోజులు భగవంతుడిని పిలుస్తూనే ఉంటాడు. పాపం ఇతనికి తిండి లేక 2 రోజుల నుంచి నీరసం వచ్చి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అప్పటి వరకు ప్రేమగా బతిమాలిన వాడు ఇంకా భగవంతుడిని తిట్టడం మొదలు పెడతాడు. ఓహో, ఇప్పుడు అర్థమైంది, నీకు వాళ్ళు వండితేనే నచ్చుతుంది కదా, ఈ పేదోడు వండితే నీకు నచ్చదు కదా, మేము అంటరాని వాళ్ళమని నీకు చులకన కదా, ఈ జన్మిచ్చింది నువ్వే కదా, నీ కళ్ళెదురుగానే నేను తల పగలగొట్టుకొని చచ్చిపోతానని భగవంతుడి పాదాల దగ్గర తన తలని బాదుకుంటూ ఉంటాడు. అప్పుడు భగవంతుడు అతను ఎలా పిలిచాడో అలాగే గ్రద్దనెక్కి అతని దగ్గరకు వచ్చి అతన్ని ఆలింగనం చేసుకొని, నువ్వు అంటరాని వాడివి కాదు నాయనా, అసలు ఈ సృష్టిలో ఏ ప్రాణి ఏ జీవి అంటరానిది కాదు, అంటరానితనం మన ఆలోచనల్లోనే ఉంటుంది. నేను గొప్ప గొప్ప వాళ్ళ మందిరాల్లో ఉండనయ్యా, నీలాంటి గొప్ప మనసున్న మంచివాడి మనసులో ఉంటాను. నన్ను ఇంత ప్రేమగా పిలిచావు కదా, మరి ఏది నీ భార్య చేసిన పాయసాన్ని నాకు పెట్టు అని అనగానే పాపం ఈ పేదవాడు మూత తీసి దేవుడికి పాయసం పెడదామనగానే అది అంతా పాచిపోయి ఉంటుంది. అయ్యో పాడైపోయింది స్వామి అని చెప్తే, ఏం పర్వాలేదు నాకు ఇవ్వు నేను తింటానని చెప్పి ఆ పాడైపోయిన పరవాన్నాన్ని అంతా తినేసి లక్ష్మీదేవి వండి పంపించిన పరవాన్నాన్ని పేదవాడికి ఇస్తాడు. అది వాడు సంతోషంగా ఇంటికి తీసుకెళ్లి తన భార్యకి పిల్లలకి జరిగిందంతా చెప్పి ఆనందంగా తింటారు. ఇలా బ్రాహ్మణుడు వచ్చేదాకా ఇతను రోజు దేవాలయానికి వెళ్ళటం, స్వామిని పిలవటం, ఆయన రావటం, ఇతను చేసిన ప్రసాదాన్ని తినటం, అమ్మవారు చేసిన ప్రసాదాన్ని ఈ పేదవాడికి ఇవ్వటం, ఇలా జరుగుతూ ఉండేది. అయితే ఒకసారి బ్రాహ్మణుడు ఊరి నుంచి తిరిగి వచ్చేసాడు. వచ్చి ఆయన భగవంతుడి పాదాల మీద పడి, స్వామి నీకు ఇన్ని రోజులు నైవేద్యాలు అర్చనలు ఏవీ సరిగ్గా జరగలేదు, నన్ను మన్నించు అని బాధపడుతూ ఏడుస్తాడు. అప్పుడు ఈ పేదవాడు వచ్చి, అయ్యా మీరేం బాధపడకండి, మీరు చెప్పినట్టుగా స్వామిని రోజు పిలుస్తున్నాను, ఆయన వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. మొదటి రోజు బాగా బెట్టు చేశారు, ఎంత పిలిచినా రాలే, 2 రోజులు పిలిచానా, తర్వాత ఆయన దగ్గర నా తల పగలగొట్టుకొని చచ్చిపోతాను అని చెప్పాకగానే ఆయన రాలేదు అని చెప్పగానే అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతాడు. అదేంట్రా నువ్వేమన్నా కలగన్నావా నిజమా అని అడగగానే, నిజంగా అయ్యగారు, ఆయన నల్లగా ఉన్నాడు, మెళ్ళో పూలమాలలు వేసుకున్నాడు, ఏదో పక్షి ఉంది, ఆ పక్షిని ఎక్కి వస్తూ ఉండేవాడు అని చెప్పగానే బ్రాహ్మడు ఆశ్చర్యపోతాడు. నాకు నువ్వు చెప్పేది నమ్మబుద్ధి కావట్లేదు, సరే రోజులానే రేపు కూడా నువ్వే నైవేద్యం పెట్టు, చూస్తాను నేను అంటాడు. సరే అని ఆ ఆ పేదవాడు తన భార్య వండిన పదార్థాన్ని దేవుడి ముందుంచి రోజు పిలిచినట్టుగా పిలుస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి గ్రద్దనెక్కి గబా గబా ఆ పేదవాడి దగ్గరకు వచ్చి అతనిచ్చిన ప్రసాదాన్ని తింటూ ఉంటాడు. ఇదంతా ఈ బ్రాహ్మడు ఓ చెట్టు చాటు నుంచి చూస్తూ ఉంటాడు. అలా భగవంతుడు అతనితో మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉంటే ఈ బ్రాహ్మడికి ఆనందము, భక్తి పారవస్యం, అలాగే కొంచెం ఉక్రోషం అన్నీ వస్తాయి. ఆ పదార్థాన్ని తినేసి భగవంతుడు వెళ్ళిపోగానే ఈ పేదవాడి దగ్గరకు వచ్చి అతని కాళ్ల మీద పడి అతన్ని ఎన్నో రకాలుగా మెచ్చుకుంటాడు. మెచ్చుకున్నాక ఈ బ్రాహ్మడికి ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు ఆ పేదవాడితో ఇలా అంటాడు, రేపు భగవంతుడు వచ్చినప్పుడు నువ్వు ఆయన్ని ఒక కోరిక అడుగు. ఏమని అంటే, నేను కూడా నీతో పాటు ఒకసారి వైకుంఠానికి వస్తాను అని అడుగు. అప్పుడు ఆయన, ఇప్పుడే వద్దు నాయన, దానికి ఇంకా సమయం ఉంది అని అంటాడు. అలా అన్నా సరే నువ్వు వదలకు, నేను వస్తాను అని మొండిపట్టు పట్టు. ఆయన అయినా సరే కాదంటాడు. నువ్వు ఆయన సరే అనేదాకా బతిమాలుతూనే ఉండు అని చెప్తాడు. అయితే తెల్లారి ఈ పేదవాడు బ్రాహ్మడు చెప్పినట్టుగానే దేవుడికి నైవేద్యం పెట్టి ఈ కోరిక అడుగుతాడు. భగవంతుడు ససేమిరా ఒప్పుకోడు. ఎంతో సేపు అడిగినా సరే ఆయన అస్సలు ఒప్పుకోడు. నీకు చాలా జీవితం ఉంది, నీ భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకో అని అంటాడు. అయినా సరే పేదవాడు ఒప్పుకోడు. నేను వచ్చి తీరుతానంటాడు. అప్పుడు భగవంతుడు, నువ్వు ఇలా మారం చేస్తే ఇంకా నేను రోజు రానని చెప్తాడు. అయితే అప్పుడు పక్క నుంచి వింటున్న ఈ బ్రాహ్మడు ఉలిక్కి పడతాడు. అయ్యో భగవంతుడు రాను అంటే ఎలా అని పేదవాడికి పక్క నుంచి సౌగ చేస్తాడు, వద్దులే ఇక ఊరుకో అని. కానీ ఈ పేదవాడు పరమ మొండివాడు, అస్సలు ఊరుకోడు. నేను నీతో వచ్చి తీరుతానని అంటాడు. అప్పుడు భగవంతుడు పక్షి మీద నుంచి ఇలా ఎగురుతూ ఉండగా ఈ పేదవాడు పరిగెత్తుకుంటూ వెళ్లి విష్ణుమూర్తి పాదాలను పట్టుకొని ఆయనతో పాటు ఎగిరిపోతాడు. అప్పుడు ఈ దృశ్యమంతా చూసి బ్రాహ్మడు ఆశ్చర్యపోయి తను చేసిన పొరపాటుకు పశ్చాత్తాపడి జ్ఞానాన్ని తెచ్చుకొని ఆ పేదవాడి కుటుంబానికి వారి జీవితానికి సరిపడా ధనాన్నిచ్చి ఆ దేవాలయం బాధ్యతలు కూడా వారికి అప్పజెప్పి ఇతను తనలో తనని అన్వేషించుకునే ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. ఇది కథ. భగవంతుడికి పూజలు ప్రక్రియలతో పాటు భక్తి, ప్రేమ, చనువు ఇవి ఉంటే భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ధన్యవాదాలు.